నూటికి నూరు శాతం సక్సెస్ఫుల్గా ముగించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పేదల ప్రభుత్వంగా, కాంగ్రెస్ పార్టీని బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడే పార్టీగా ఈ దేశంలో ఉన్న గుర్తింపుతో పాటు అదనపు గుర్తింపుని కలిగించినటువంటి ఒక మహోన్నత వ్యక్తి మన్మోహన్ సింగ్ గారికి. మరి వారి సంస్కరణను చూసుకుంటా ఉంటే ఇప్పుడు పెద్దలందరూ చెప్తానే ఉన్నారు. ఇలా మాట్లాడుకుంటూ పోతే అనేక రకాల అంశాల్లో ఏదైతే ముఖ్యంగా ఈ దేశంలో పేదరికం ఉంది, మరి పనులు లేక ఇబ్బంది పడతా ఉన్నారు, కనీస పనిని వాళ్ళకు కల్పించి కనీస వేతనాన్ని వారికి అందించాలని చెప్పని ఈ దేశంలో ఒక మహోన్నత జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి దాన్ని గల్లీ స్థాయికి కూడా, అంటే కింద లెవెల్కి కూడా పంపించగలిగినటువంటి ఒక గొప్ప ప్రధాని మన్మోహన్ సింగ్ గారు. మరి ఇలా మాట్లాడుకుంటూ పోతే.